హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఏ విధంగా టమాటో ధరలు పడుతున్నాయని చూద్దామండి. ఈరోజు ఆగస్ట్ 23, 2024. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో 22 కిలోల బాక్సులు అనేది ఉంటుందండి. ప్రారంభ రేటు గోలికాయలు, పొడికాయలు, మంచికాయలు ఇలాంటి ప్రారంభ రేటు చూస్తే కనుక 100 రూపాయల నుంచి ప్రారంభమై 250 దాకానే తీసుకుంటున్నారండి. సెకండ్ రకం క్వాలిటీల విషయానికి వెళ్తే కనుక 250 నుంచి 300, 350, 400, 450 దాకా అనేది తీసుకుంటున్నారండి సెకండ్ రకం క్వాలిటీలు. అదేవిధంగా ఫస్ట్ క్వాలిటీ మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక 400 నుంచి ప్రారంభమై 450, 60, 70, 80, 90, 500, 510, 20, 30, 40, 50, 600, 610, 20, 30, 40, 60, 70, 70, 75 రూపాయలు, 80 రూపాయలు అండి. ఈరోజు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో 450 నుంచి ప్రారంభమై మంచి క్వాలిటీలు 670 రూపాయలు, 80 రూపాయలు అండి. టాప్ అండ్ టాప్ రేటు 22 కిలోల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలు. వర్షాల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ వర్షాలు అనేది ఒక 3-4 రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు అనేది పడుతూనే ఉన్నది. ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో చూస్తే కనుక టమోటాలు పండించే మెయిన్ మెయిన్ కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు అనేది భారీగా పడుతున్నాయండి.